తాను మంత్రినయ్యాక మేడ్చల్ నియోజకవర్గంలో అన్నిటంట తొంభై ఐదు శాతం గెలుపు బీఆర్ఎస్దేనని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్నారు. కేటీఆర్ను పెద్దన్న అంటూ ఆయన పేర్కొన్నారు. మామూలుగా పెద్ద సారు ఉన్నప్పుడే నేను ఎక్కువగా మాట్లాడను, అయితే ఓసారి మాత్రం మా పెద్ద సారు ఉన్నప్పుడు నేను కూడా ఎక్కువ మాట్లాడనని నవ్వుతూ అన్నారు. ఘట్కేసర్లో నిర్వహించిన మేడ్చల్ నియోజకవర్గ విజయోత్సవ సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలోని అతిపెద్ద నియోజకవర్గం మేడ్చల్ అని, ఈ నియోజకవర్గంలో మూడు కార్పొరేషన్లు, ఏడు మున్సిపాలిటీలు, అరవై ఒక్క గ్రామ పంచాయతీలు ఉన్నాయని గుర్తు చేశారు.
వాళ్ళు ఇయ్యరు, వాళ్ళు ఇచ్చే మనసు లేదు. మొన్న మన సీఎం రేవంత్ రెడ్డి అంటాడు, మాకు కాంగ్రెస్ కు ఓటేసి కేంద్రంలో మేము వస్తే ఈ ఆరు గ్యారంటీలు చేస్తామంటాడు. చి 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 చి. ఎంత దరిద్రమయా, ఎన్ని అబద్ధాలు, ఇంత అబద్ధాల, ప్రజలను ఇంత మోసం చేస్తారా? కానీ ప్రజలంతా గుర్తుపట్టుకుంటున్నారు. ప్రజలలో డిస్కషన్ వచ్చింది, కాంగ్రెస్ మోసం పోయింది, మనల్ని మోసం చేసింది, ప్రజలు మన కాంగ్రెస్ అబద్ధాలు చెప్పింది, కాంగ్రెస్ అంతా మాయమాటలు చెప్పింది, మనం ఇక కాంగ్రెస్ ను నమ్మొద్దని యాభై రోజులలోనే ప్రజలకు అంత అర్థమైపోయింది. ఊరు ఊర్లో చర్చ, హోటల్ హోటల్ చర్చ, ప్రతి గ్రామంలో చర్చ. అయ్యో మన కేసీఆర్ రాలేదు, అయ్యో మనం మోసపోయినాం, అయ్యో మనం ఓడిపోతాం అనుకోలేదు అని చెప్పి చర్చలు మొత్తం మొదలైపోయినాయి. కాబట్టి ఇప్పటి సంధి గట్టిగా ఉండుర్రి, గట్టిగా ఉన్నారు. పెద్దగా వాళ్ళు ఏమి ఉరగబెట్టేది ఏం లేదు. వాళ్ళ మీద వాళ్ళ మీదనే ఆల్రెడీ వాళ్ళ కేంద్ర ప్రభుత్వంలో కూడా జోడో యాత్ర చేస్తే రాహుల్ గాంధీ అంత జోడో యాత్రలు అయిపోయింది. మమతా బెనర్జీ వెళ్ళిపోయింది, వాళ్ళ ఇండియాలో కూటమిలోకి వెళ్ళి ఆపు వెళ్ళిపోయారు, పంజాబ్ వెళ్ళి వెళ్ళిపోయారు, నితీష్ బీహార్ ఆయన వెళ్ళిపోయిండు. ఆడ ఎవ్వరు మిగలలే, ఒక్కడే మిగిలిండు రాహుల్ గాంధీ. ఆయన ఎంబడి ఎవ్వడు వస్తలేడు. ఇక ఇండియా కూటమి లేదు, పీఠమి లేదు అంతా. వాళ్ళు మనని కేసీఆర్ను ఇన్ని అభివృద్ధులు చేస్తే మన కేసీఆర్ను బొంద పెడతా అంటారు, మన బీఆర్ఎస్ పార్టీ బొంద పెడతా అంటారు, పని చేసిన వాళ్ళు బొందలు పెడతా అంటారు. వీళ్ళకి ఇప్పుడు బొందలు పెట్టేటోడు తయారైండాడ మోడీ. వీళ్ళని ఇడివాడు ఇట్లా గొంతు పిసికి పిసికి పుట్టని పిసికినట్టు పిసుకుతాడు ఇట్లా. ఆ మోడీ సంగతి వీళ్ళకి తెలుసు. ఇదివరకు పోయిన ఐదేళ్లలోనే ఎనిమిది మందిని పిసికేసిండు. ఇప్పుడు ఇంకా మూడు బాకీ ఉన్నాయి. ఈసారి మొన్న ఎంపీ ఎలక్షన్స్ కాగానే పిసికి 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 వీళ్ళు అనుకుంటారు పెద్ద మేము ఉద్ధరిస్తాం, ఇలా అది చేస్తాం ఇది చేస్తాం అనుకుంటారు, కానీ ఏమీ చేయలేరు. ఎందుకంటే కాంగ్రెస్ సంగతి అంతా మనకు తెలుసు, కాంగ్రెస్ ఎమ్మెల్యేల సంగతి తెలుసు, ఇప్పుడు గెలిచిన వాళ్ళ సంగతి తెలుసు. ఇప్పుడు ఏమంటారు, మాకు ఏం అప్పులు చేసిపోయిందంటారు. అభివృద్ధి చేసినప్పుడు కాళేశ్వరం ఎవడు కట్టిండు? నలభై ఆరు వేల చెరువులు ఇలా మే జూన్లా నిండు కుండ లెక్క ఉంటున్నాయి, గలగలలాడుతున్నాయి. ఎక్కడ చూసినా చేపలు, మన బెస్తోళ్ళు, మన ముదిరాజు సోదరులు, పైసలే పైసలు, పైసలే పైసలు. ఇలా కుర్మలకు ఆయనతో గొర్రెలు బంధు, బెస్సోళ్లకు ముదిరాజులకు చేపలు బంధు, ఇక అన్ని బందే. ఇక ఇడికెళ్ళి మీకు ఏది వచ్చేది లేదు. వాళ్ళ వాళ్ళ మనం ఎన్ని మనం కేసీఆర్ గారు ఎన్ని స్కీమ్లు ఇచ్చారో అవన్నీ కూడా వాళ్ళు బంద్ చేసుకుంటూనే ఉంటారు. అరే దమ్ముంది కదా, నాలుగు వేలు ఇస్తాన్నావు కదా, ఆన్లైన్ లో మనకు ఆ పింఛన్ వస్తలేదా? రెండు వేలు మనం ఇస్తూనే ఉన్నాం, మీరు రెండు వందలు ఇస్తే ఇప్పుడు రెండు వేలు ఇస్తున్నాం. నువ్వు నాలుగు వేలు ఇస్తాన్నావు కదా, నాలుగు వేలు అయ్యి ఆన్లైన్ అయ్యి అప్పు చేసాయి. ఎవడన్నా వద్దంటున్నా నిన్ను, మేము అప్పు చేయొద్దంటున్నామా? అప్పు చేసి పేద ప్రజలకు ఏదైతే మాట ఇచ్చినావో ఆ మాట ప్రకారం అయ్యి రైతు బంద్ అయ్యి పదిహేను వేలు ఇస్తాన్నావు కదా, ఇప్పటిదాకా అతి లేదు గతి లేదు, రెండు ఎకరాలకు వేస్తున్నాం. అప్పుడు ఇన్ని అప్పుడు ఇన్ని అవి దేనికి సరిపోతలేవు. ఇదే ఆ లెక్కను. సీఎం తొమ్మిది తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిండాడు, నువ్వేం మాట చెప్పినావు? రాకముందుకు ఏం మాటలు చెప్పినావు? నేను తొమ్మిది తారీఖు అన్ని వేసేస్తా, ఇందిరమ్మ సోనియమ్మ రాజ్యం అన్నావు. ఏది రాజ్యం, ఎక్కడ రాజ్యం? పైసలే లేవు. ఉన్నాయని ఎప్పుడు వచ్చినాయని వాళ్ళు ఏమంటారు? ఇంకా మేము లంక బిందెలు వచ్చి ఉంటాయని అనుకున్నాము, మాకు ఉట్టి బిందెలు అన్నారు. లంక బిందెలు పెట్టిపోతే వీళ్ళు అంతా పంచుకుందరు ఇక మంత్రులు మంచి. ఒక్కరికి అవగాహన లేదు, ఒక్కరికి అడ్మినిస్ట్రేషన్ లేదు, ఒక్కరికి రాజా కరెక్ట్ పరిపాలన తెలియదు. మన సీఎం కేసీఆర్ ఒక గొప్ప మహాత్ముడా. నలభై ఏళ్ళు చరిత్ర ఉన్నది ఆయనకు, రాజకీయం చరిత్ర. నలభై ఏళ్ల సంధి ఆయన ఎంపీ చేసిండు, ఎమ్మెల్యే చేసిండు, తెలంగాణ తెచ్చిండు, కొట్లాడిండు, సత్యదాకా కొన ప్రాణం దాకా మనం పోయి తెలంగాణ తీసుకొచ్చిండు. అసలు.